అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు అడపా శ్రీహరి సూచించారు. ఎన్నికల్లో గెలుపొందిన city MLA Adireddy Srinivas, MP Daggubati Purandeswari, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కందుల దుర్గేష్కు అభినందనలు తెలియజేశారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశంలో శ్రీహరి మాట్లాడుతూ కొత్త ప్రభుత్వం చేసే అభివృద్ధికి ప్రతిపక్షంగా పూర్తిగా సహకరిస్తామన్నారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, అయితే కక్ష సాధింపు విధానాలు సరికాదన్నారు. మోరంపూడి ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద శిలాఫలకాలను ధ్వంసం చేయడం సరైనది కాదన్నారు. శిలాఫలకమే అయినప్పటికీ ప్రజాధనాన్ని నాశనం చేయడం సరికాదన్నారు. అయితే ఈ చర్యను సరిచేస్తూ ఆదిరెడ్డి అప్పారావు అక్కడ శిలాఫలకాన్ని పునరుద్ధరించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. ఫ్లైఓవర్ నిర్మాణానికి ఎంపీ మార్గాని భరత్ చూపిన చొరవ, కృషిని ఎవరూ కొట్టిపారేయలేదన్నారు. గత టీడీపీ హయాంలో ఫ్లైఓవర్కు సంబంధించి పేపర్ వర్క్ జరిగి ఉండవచ్చని, భరత్రామ్ కృషితో 80% వరకు నిర్మాణ పనులు పూర్తయ్యాయన్నారు. కార్యకర్తను విస్మరించడం పట్ల క్షమాపణ కోరుతున్నామన్నారు. సీనియర్ నాయకుడు నక్కా శ్రీనగేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో సంక్షేమ ప్రభుత్వాన్ని వదులుకుని సంక్షోభ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు ఓట్లు వేసినప్పటికీ సీట్లు రాలేదన్నారు. ఈవీఎంల ట్యాంపరింగ్పై గత ఎన్నికల తర్వాత చంద్రబాబు మాట్లాడారని గుర్తు చేశారు. సంక్షేమ పథకాలు ఏ మేరకు అమలు చేస్తారో 6 నెలలు, ఏడాదిలోగా ప్రజలకే తెలుస్తుందన్నారు. వైసీపీ నాయకులు పోలు విజయలక్ష్మి, సంకెస భవానీప్రియ, పితాని లక్ష్మీకుమారి, కడలి వెంకటేశ్వరరావు, ఎన్వి శ్రీనివాస్, పెంకే సురేష్, బిల్డర్ చిన్న తదితరులు పాల్గొన్నారు.
ఆదిరెడ్డి అప్పారావు, మార్గాని నాగేశ్వరరావు, ఇతర ముఖ్య నాయకులందరూ కూడా కలిసి ఒకప్పుడు రాజకీయంగా ప్రయాణం చేశారు. అప్పారావు చాలా మంచి మాట అన్నారు. బాబీ యువకుడు ఆవేశంగా ఏమైనా పొరపాటు చేసుంటే దాన్ని నేను నా అనుభవం వయసు రీత్యా నేను సరిదిద్దుతున్నానండి. అలాగే గతంలో ఏదైనా జరిగి ఉంటే కనుక జరిగిన అనేక పర్యాయాల్లో కూడా మార్గాని నాగేశ్వరరావు మా అందరికీ కూడా, అది నాకు అవ్వచ్చు, ఇతరులకు అవ్వచ్చు, ఇది తప్పు, ఇది రాజకీయంలో ఉందాతనం అన్నది చాలా ఇంపార్టెంట్. వ్యక్తిగతమైన దోషులకు ఎప్పుడూ వెళ్ళకూడదు. రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉండాలి తప్పితే శత్రువులు ఉండకూడదు అని చాలా మంచి ఆలోచనలు మాకు ఎప్పుడూ చెబుతూ ఉండేవారు. నేను అప్పారావు క్రైల్స్ ప్రయాణం చేస్తాం. సరే, ఈరోజు వేరే వేరే పార్టీల్లో ఉన్నాం, దారులు వేరే అయ్యే చెప్తే ఎప్పుడూ కూడా డిసిప్లిన్ అన్నది ప్రయారిటీగా తీసుకుంటాం మేమని మాకు కూడా చెప్తా ఉన్నారు. ఎదరెదర రాబోయే తరుణంలో ఈ 5 years ముఖ్యంగా మేము చాలా పాజిటివ్గా ఏదైతే మన రాజమహేంద్రవరానికి అవసరమో, ఎంత మేరకు అవసరమో ప్రజల కోసం నిత్యం 24 గంటలు అందుబాటులో ఉంటాం. అలాగే పార్టీ పరంగా కూడా కార్యకర్తలకి, ముఖ్యంగా నేను పార్టీ అధ్యక్షుడిగా, ముఖ్యంగా రాజమండ్రి పార్టీ అధ్యక్షుడిగా కార్యకర్తలకి జరిగిన అన్యాయానికి నేను మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. సరే, ఇది భరత్రామ్ గారికి సంబంధం లేదన్న విషయం నాకు తెలుసు. ఇక్కడ మేము చెప్తే జైల్లో పెట్టేసే వాళ్ళు ఎవరుంటారు? ఏదైనా ఆ పరిణామాలు కోర్టులో ఉంది కాబట్టి న్యాయస్థానం పరిధిలో ఉన్న అంశాన్ని మేము ఎక్కువగా మాట్లాడకూడదు. ఏదైనా వెండెట్టా పాలిటిక్స్ అంటే కక్షపూరితమైన రాజకీయం మంచిది కాదన్నది నా యొక్క ఆలోచన.
ప్రజలు మా ఉద్దేశంలో సంక్షేమాన్ని వదిలి సంక్షోభానికి నెట్టబడ్డారనేటువంటిది మా అభిప్రాయం. సరే, ప్రజాస్వామ్యంలో గెలుపోవటములు అనేటువంటి సహజం కాబట్టి నా ఉద్దేశంలో మొన్న కూడా చెప్పాను, ప్రజలు ఓడిపోయారు, పెత్తందారులు నెగ్గారు. దానికోసం జరిగినటువంటి ఈ రాజకీయాలు అనేటువంటి మ్యాచ్లో ఆటలో, ఈ రాజకీయ ఆటలో ట్యాంపరింగ్ జరిగిందనేటువంటిది మాత్రం 100కి 100% మేము నమ్ముతా ఉన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి, ట్యాంపరింగ్ ఎలా చేయొచ్చు అని చెప్పేసి ఆయన సహచరుడు ఒక ఆయన సాక్షాత్తు ఈవీఎంని తీసుకొచ్చి ఎలా ట్యాంపరింగ్ చేయొచ్చు అనేటువంటిది వాళ్ళు చెప్పడం జరిగింది. సరే, ఇక్కడ ఏంటంటే ట్యాంపరింగ్ ఎవరు చేశారంటే ఎంపైర్లు చేశారు. ఇప్పుడు మనం మ్యాచ్ ప్రత్యర్థులతో ఆడగలం కానీ ఎంపైర్లతో కూడా ఎలాగ ఆడగలం? ఎంపైర్లు కూడా ఎలా గెలవగలం? ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది జవాబు చెప్పవలసిన అవసరం ఉన్నది. ఈ భారతీయ ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామిక వ్యవస్థలో ఈవేళ ముద్దాయిగా ఓటమి చెందినటువంటి పార్టీలు ఎలక్షన్ కమిషన్ మీద నిందేస్తున్నాయి కాబట్టి ఇది నింద మేరకే కానీ ఇది నిజం కాదని చెప్పవలసినటువంటి ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఇండియన్ ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. ఈవేళ అంటే పరిపాలనాపరమైనటువంటి సౌలభ్యంతోనే ముందుకెళ్ళింది తప్పించి ఈవేళ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో గెలిచిందో ఈ సంస్కృతి ఆంధ్రప్రదేశ్కి లేదు. ఎక్కడో మామూలు రాయలసీమలో అరకొరగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుందేమో కానీ కోస్తాంధ్ర వైపు ఉండదు. కోస్తాంధ్ర వైపు రివర్ కల్చర్ అంటారు, సీ కల్చర్ అంటారు. దీనికి ఒక హిస్టారికల్గా ఒక ఐడెంటిటీ ఉంది, ఒక శాంటిటీ ఉంది. కానీ ఈ కోస్తా ప్రాంతంలో కూడా దాడులు జరుగుతూ ఉన్నాయంటే ఏదో తేడా ఉంది.